అందరికీ నమస్కారం అండి. ఈరోజు డోన్ భాష్యం స్కూల్ నందు ఇంటర్ స్పోర్ట్స్ డే జరిగింది. ఇక్కడ కర్నూలు, నంద్యాల, డోన్ అన్ని స్కూళ్ళ పిల్లలు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా పిల్లలు కూడా ప్రైజెస్ విన్ అవ్వడం జరిగింది. ప్రతి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ ప్రైజెస్ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేశాము. అదేవిధంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా స్టూడెంట్స్, పేరెంట్స్, పిల్లలు అంతా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా ఈరోజు ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తగ్గిపోతుంది పిల్లలకి. దీని కారణంగా స్థూలకాయము, ఒబిసిటీ, వాళ్ళకు మానసికంగా పరిపక్వత లేకపోవడము, సమాజం పట్ల అవగాహన లేకపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. Only class rooms, studies, tuitions అనే దాంతో తిరుగుతూ ఉంటారు. కానీ ఈ రోజు జరిగినటువంటి ఇలాంటి కార్యక్రమాలు చాలా జరగాలి. పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్ పట్ల, వ్యాయామాల పట్ల, తర్వాత ఈ విధంగా స్పోర్ట్స్ పట్ల అవగాహన కలిగించడం వల్ల వారి యొక్క ఫ్యూచర్ చాలా బాగుంటుంది, ఎంతో ఆరోగ్యకరంగా ఉంటారు. ఈ యొక్క ప్రతి స్కూల్లోనూ ఈ స్పోర్ట్స్ ఈవెంట్ అనేది ఖచ్చితంగా జరగాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
భాష్యం డోన్ బ్రాంచ్లో ఈరోజు ఇంట్రా స్పోర్ట్ ఈవెంట్ చాలా ఘనంగా జరిగాయి. దీనికి ముఖ్యంగా మా చైర్మన్ సార్కి కానీ, మా director sir, managing director, young and dynamic Saketh sir గారికి, అండ్ మా సిఓ సార్ అనిల్ కుమార్ సార్కి, అండ్ మా డివిజనల్ ఇన్ఛార్జ్ అయిన శ్రవణ్ సార్కి, ముఖ్యంగా ఈ ఈవెంట్కి వచ్చిన మా యొక్క ముఖ్య అతిథి చీఫ్ గెస్ట్ అయిన తంగమణి మేడం గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈవెంట్ని ఇంత సక్సెస్ఫుల్గా, గ్రాండ్ సక్సెస్ఫుల్గా చేసిన మా డోన్ బ్రాంచ్ టీం అందరికీ కూడా, అండ్ మిగతా P T all from all branches నుంచి వచ్చిన పీటీ సర్స్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఈవెంట్ సక్సెస్ఫుల్గా చేసి అందరికీ కూడా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసి పిల్లలందరినీ ఆనందపరిచిన వన్స్ అగైన్ మా యొక్క chief guest madam Thangamani madam గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఈవెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ యొక్క ఇంపార్టెన్స్ని పేరెంట్స్ కూడా తెలియ తెలియజేస్తూ, పిల్లలకి ఉట్టి చదువే కాదు, చదువుతో పాటు ఆటలు కూడా చాలా ముఖ్యమని ఈ యొక్క ఈవెంట్ నుంచి మేము తెలియజేసుకున్నాము. Thank you very much.
నా పేరు శ్రావణ్ కుమార్, ఆ, కర్నూలు డివిజనల్ ఇన్ఛార్జిని. ఈరోజు భాష్యం స్కూల్ సంబంధించి జోనల్ ఇంట్రా స్పోర్ట్స్ జూనియర్స్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది డోన్ బ్రాంచ్లో. ఈ బ్రాంచ్లో కర్నూలు వన్, కర్నూలు టూ, కర్నూలు త్రీ, కర్నూలు ఫోర్, నంద్యాల, అలానే డోన్ బ్రాంచ్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. జూనియర్కి సంబంధించి కబడ్డీ, ఖోఖో, టెన్నికాయిట్, అలానే చెస్, క్యారమ్స్, షాట్ పుట్ ఈరోజు ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఏదైతే భాష్యం రామకృష్ణ గారు చైర్మన్ సార్ ఆదేశాల మేరకు పిల్లలకి అకాడమిక్స్తో పాటు అలానే ఇలాంటి కల్చరల్స్లో కూడా ప్రతి దానిలో ముందుకు తీసుకెళ్ళాలని, దానివల్ల పిల్లలకి స్ట్రెస్ ఫ్రీగా ఉంటుంది గేమ్స్లో కూడా ఆడించడం వల్ల అని చెప్పేసి ముందు చెప్ ముందే చెప్పడం జరిగింది. అలానే వైస్ చైర్మన్ సార్ హనుమంతరావు సార్ ఏదైతే మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారో ప్రతి దానిలో, అలానే మా సిఈఓ అనిల్ సార్ స్టడీస్తో పాటు పిల్లలకి ఫిజికల్ ఎడ్యుకేషన్ పరంగా కానీ, అలానే ఈ యొక్క గేమ్స్ విషయంలో కానీ ప్రతి దానిలో ముందుండి నడిపిస్తూ ప్రతి దానిలో సక్సెస్ చేస్తున్నారు. అకాడమిక్స్తో పాటు కల్చరల్స్లో అలానే కో కరికులర్ యాక్టివిటీస్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నాం పిల్లలందరినీ. పది సంవత్సరాల తర్వాత ఏదైతే పిల్లలకు ఉపయోగపడుతుందో దాన్ని భాష్యం స్కూల్లో ఇప్పటి నుంచే నేర్పించడం జరుగుతుంది. అవన్నీ కూడా మాకు మా దగ్గరుండి మా రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ అలానే సీఈఓ అయిన అనిల్ సార్ మమ్మల్ని ముందు నడిపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి I heartfully thank you. Thank you very much. Thank you.
Thank you.